అడవి ప్రాంతాలలో కనిపించేటటువంటి పరికి చెట్టు ఎలా ఉంటుంది, అదేవిధంగా పరికి పండ్లు ఎలా ఉంటాయి, కాయలు ఎలా ఉంటుంది మనకి ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను, చూడండి ఒకసారి. పరికి చెట్లు మనకి చూడడానికి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది పరికి చెట్టు ఆకులు ఇలా ఉంటుంది. ఒకసారి దగ్గర నుంచి కూడా ఒకసారి క్లారిటీగా ఒకసారి చూపించండి. అదేవిధంగా పండ్లు తీసుకుంటే మనకి ఈ చెట్లలో మనకి ముళ్ళులు ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా మనకి ఈ యొక్క పండ్లు మనము గిల్లుకోవాల్సి వస్తుంది. ఇది మనకి పండు అండి, ఇది పండు, ఇది పండు చూపిస్తాను ఒక నిమిషం.
తిని చూపించండి.
ఇది పండ్లు అలానే ఉండండి ఒక సెకండ్. పండ్లు ఎలా ఉంటుంది, కాయలు ఏ విధంగా ఉంటుంది అది కూడా చూపిస్తాను.
పండు కాయలు రెండు కోసి చూపించండి. అలాగే దాని ఆకు కూడా ఒకసారి కోసుకునండి, ఒక మండ ఇంచుకోనండి,
ఓకే చూపిస్తాను.
ఆ ఆకు మండ ఇంచుకోనండి.
ఇప్పుడు ఆకులు అయితే ఇలా ఉంటుందండి. మనకి ఈ చెట్లో ఉండేటటువంటి పండ్లు, ఇవి పండ్లు అనమాట. ఇవి పండ్లు, ఇవి మనకు దోరకాయలు, ఇవి కాయలు, ఇవి పండ్లు.
ఓకే
ఆకులు అయితే ఇలా ఉంటుంది. ఈ కొమ్మకి మనకి ముళ్ళులు ఉంటుందండి. ఇక్కడ చూడండి ఒకసారి ముళ్ళులు ఎలా ఉందో. ఇవి మనము గిల్లుకునేటప్పుడు కొంచెము జాగ్రత్తగా గిల్లుకోవాల్సి వస్తుంది, లేకుంటే మనకి చేతులకి గాయం తగిలే అవకాశాలు ఉంటాయన్నమాట.
సరే, ఆ పండ్లు ఒకసారి తిని చూపించండి.
ఇలా ఉంటుంది అనమాట. ఈ యొక్క పండ్లను మనము తీసుకోవడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది.
గింజ ఉంటుంది దాంట్లో, అవి తినొచ్చా మూసేవచ్చు గింజి.
గింజలు కూడా ఉంటాయి, మూసేస్తే మంచిదండి, బాగుంటుంది. కానీ ఇది కొంచెం పుల్లగా, కారంగా, తీయగా ఉంటుంది ఈ యొక్క పండ్లు. ఈ యొక్క ఆకులను మనకి పూర్వకాలంలో ఈ యొక్క ఆకుని బాగా బాగా దంచి గాయం తగిలిన చోట మనకి కట్టుకట్టుకునేవారండి పూర్వకాలంలో చెప్పాలంటే. ఇంకా మనకి ఈ యొక్క చెట్టు బెనిఫిట్స్ క్లారిటీ కూడా ఇంకా చాలా వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా SMART ESWAR VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనకు కనిపిస్తున్నటువంటి చెట్టు పరికి చెట్లు అన్నమాట. ఈ పరికి చెట్లు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చిన్నప్పుడు స్కూల్స్ దగ్గర గంపల్లో పెట్టుకొని అమ్ముతుండేవారు. ఇప్పుడు ఈ పండ్లు కనిపించడం చాలా అరుదు. ఈ పండ్లను వివిధ రకాల పక్షులు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటాయన్నమాట. మనకు ఇంకా ఏంటంటే ఈ పండ్లను మన దేశంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కాయను తింటే నోరంతా శుభ్రంగా ఉంటుందని కూడాను చెప్పుకోవచ్చు అన్నమాట. మహారాష్ట్రలోని కొంకిని ప్రజలు ఈ యొక్క ఆకు రసాన్ని, ఈ యొక్క ఆకుని తీసుకుని ఎక్కడైతే గాయం తగిలిన చోట దాన్ని కానీ కడితే మనకు వెంటనే నయమయ్యేటటువంటి అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పండ్లు మనకు తీయగా పుల్లగా ఉంటాయన్నమాట. మనకు కనిపిస్తూ ఉంది కదా, ఇవి నలుపుగా ఉన్నది మామూలుగా పండ్లు, కొంచెం పచ్చగా ఉన్నటువంటివి కాయలు అన్నమాట. ఇది తినడం వలన మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసము మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పండ్లే మనకు pariki pandlu, చాలా టేస్టీగా ఉంటుంది.